అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాళెంలో సురక్ష హాస్పిటల్ ఓపెన్ చేయడం, సంతన్ హర్ష, డాక్టర్ సంతన్ హర్ష హాస్పిటల్ ఇది.
సంతాన్ హర్ష.
ఆయన హాస్పిటల్, మన సీను వాళ్ళ బాబు ఈ హాస్పిటల్ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా ఈ రోజుల్లో యంగ్స్టర్స్ అందరూ చదువుకొని, ఆయన మైసూర్ జేఎస్ఎస్సిలో చదివాడంట. తర్వాత ఎక్కడయ్యా? బీజాపూర్, కర్ణాటకలో చదివాడు. మామూలుగా ఇక్కడ చదివి అక్కడ బయటికి వెళ్ళి అందరూ వాళ్ళ వృత్తులన్నీ చేసుకుంటున్నారు. వైద్య వృత్తి అయితే మరీ ఎక్కడికైనా ఈరోజు మెట్రోపాలిటన్ సిటీస్లో పోయి పిల్లలు, అందులో ఈ ఏజ్ పిల్లలు అక్కడ వెళ్ళి స్థిరపడాలనుకుంటారు. అలాంటిది అక్కడ చదివి మన బుచ్చిరెడ్డిపాళెంలో ఇక్కడికి వచ్చి ఈ ప్రజల కోసం ఒక వైద్యుడిగా సేవ చేయాలనుకోవడం నిజంగా అభినందనీయించిన విషయం. ఇలాంటి యువకులందరూ రాబోయే రోజుల్లో ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఉండాలి. అదేవిధంగా ఈ హాస్పిటల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని చెప్పడం జరిగింది. ఇక్కడ జనరల్ సర్జరీ, ఇంకా కార్డియాలజీ, అన్ని ఆపరేషన్ థియేటర్, 20 బెడెడ్ హాస్పిటల్ ఇది. ఈ హాస్పిటల్ మంచి 24/7 రన్నింగ్లో ఉంటుంది. ఇలాంటి హాస్పిటల్ మన బుచ్చిరెడ్డిపాళెంలో ప్రజలకి అందుబాటులో ఉంచినందుకు నిజంగా అభినందనీయం. All the best, congratulations.
ఈరోజు మా సురక్ష హాస్పిటల్ ఓపెనింగ్కి వచ్చినటువంటి మా ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి స్వాగతం. అదేవిధంగా చాలా సంతోషం మాకు ఈరోజు వచ్చి ఈ హాస్పిటల్ ఓపెనింగ్కి వచ్చి మాకు మా అబ్బాయిని ఆశీర్వదించినందుకు చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా మా అబ్బాయి జనరల్ సర్జన్ మరియు లాప్రోస్కోప్ సర్జన్ చేశాడు. తర్వాత ఏంటంటే ఇక్కడ ఇదే హాస్పిటల్ని అన్ని రకాల బ్రాంచులతో దాదాపు నాలుగు బ్రాంచుల్ని మేము డెవలప్ చేసి మన చుట్టుపక్కల ఉన్నటువంటి పేదలకి వైద్యం అందించాలని మెయిన్ సంకల్పం. ఆ సంకల్పాన్ని మా కుమారుడు ద్వారా నేనే నెరవేరుస్తాను. చాలా సంతోషకరం అది. రెండోది ఏంటంటే మా అబ్బాయి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాడు కాబట్టి ఇక్కడే వైద్యం అందించడం కూడా చాలా సంతోషం నాకు.
ఓకే.
నమస్కారం. నా పేరు డాక్టర్ గుట్టా సంతాన్ హర్ష, బుచ్చిరెడ్డిపాలెం. నేను general surgeon, consultant general surgeon and laparoscopic surgeon. నారాయణలో వర్క్ చేస్తూ ఉన్నాను. ప్రస్తుతానికి ఇప్పుడు శ్రీ సురక్ష హాస్పిటల్ బుచ్చిరెడ్డిపాలెం బాంబే రోడ్లో నూతనంగా ప్రారంభిస్తున్నాము. మా దగ్గర ఉండే ప్రత్యేకతలు ఎమర్జెన్సీ సర్వీసెస్ ఉన్నాయి. ఎటువంటి ఎమర్జెన్సీ అయినా కూడా, కడుపు నొప్పి కానీ, ఎటువంటి అయినా దెబ్బలు తగిలినా కానీ, ఎటువంటి దెబ్బలు తగిలినా కానీ దానికి ప్రత్యేకంగా ట్రీట్మెంట్ తీసుకునే ఫెసిలిటీ ఉంది మనకి. దాంతోపాటు మాడ్యులర్ అంటే నెల్లూరు, హైదరాబాదులో అటువంటి ఉండే ఆపరేషన్ థియేటర్ మనకి అవైలబిలిటీ ఉంది. దాంతోపాటు చిన్న కెమెరాతో ఆపరేషన్ చేయగలిగే పరికరాలు కూడా ఉన్నాయి. అది 24 గంటల పరీక్ష అవ్వచ్చు, గాల్ బ్లాడర్లో కానీ రాళ్ళు ఉండటం కానీ, దానికంటే పెద్ద ఆపరేషన్లు కానీ మనం ప్రత్యేకంగా చేయగలుగుతాం. ఇవాళ మేడం కోవూరు ఎమ్మెల్యే డాక్టర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈ హాస్పిటల్ని నూతనంగా ప్రారంభించడం నాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ బుచ్చిరెడ్డిపాలెం యొక్క ప్రజలందరూ దాన్ని సద్వినియోగం చేసుకున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. చుట్టుపక్కల వాళ్ళందరికీ అందరికీ చాలా ఆనందంగానే ఉంది. లాప్రోస్కోపీ అంటే ఏంటి అంటే పెద్ద కోత లేకుండా చాలా చిన్న కోత, అంటే ఒక 2 సెంటీమీటర్లు కానీ అంతకంటే తక్కువ దాంతో లోపల పొట్ట లోపలికి వెళ్ళి ఆపరేషన్ చేసి ఆ పొట్ట లోపల ఏమైతే ఉన్నాయో అవన్నీ బయటికి తీసుకొస్తాం. దీనికి ఎందుకంటే మనకి 24 గంటల కడుపు నొప్పి కానీ, లేకపోతే గాల్ బ్లాడర్లో ఉండే రాళ్ళు తీయడం కానీ, లేకపోతే ఇంకా గర్భసంచి పెద్దదైనప్పుడు తీయడం కానీ, వీటిలన్నిటికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. పెద్ద కోత చేయకుండా చిన్న కోత, కీ హోల్ సర్జరీ అంటాము. చిన్న కెమెరా పెట్టి లోపల ఉండేది ఏం కావాలనేది తీసుకొని బయటకు వచ్చేస్తుంది. ఇటువంటి అధునాధిక కొత్త రకమైన మనకి ఆపరేషన్ పరికరం బుచ్చిరెడ్డిపాలెంలో తెచ్చినందుకు ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకొని దీన్ని మీ యొక్క ఆరోగ్యాన్ని కొద్దిగా మెరుగుపరుచుకుంటూ నేను కోరుకుంటున్నాను.
పరికరాలు మెరుగుపరచుకోవాలి.
అది మీ అది కూడా తక్షణమే మంచి ఆపరేషన్ చేసి.
సార్, దానికి ఇప్పుడు వేసింటే ఓపెన్ చేయకపోయిందో నిన్న ఓపెన్ చేయక ఈ మేస్త్రి రుద్దుతుంటే బండి అంటే ఒక మూత వేసిండు.
ఊపిరాడలా.
ఆ.
దానికి తీయన్నా అన్న.